హాయ్ అండి. నమస్తే. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ రోజు వీడియో ఏంటంటే చక్కగా పండక్కెళ్ళొచ్చాం కదా! మంచిగా మన గార్డెన్లో కొన్ని పువ్వులు, పండ్లు వచ్చున్నాయి. అవన్నీ కూడా ఈరోజు హార్వెస్ట్ అయితే చేసుకుందాం. ఈ రోజు ఏవేవి మన గార్డెన్లో ఉన్నాయో అవన్నీ హార్వెస్ట్ చేసుకొని ఆలస్యం వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దాం, వచ్చేయండి. తెల్ల వంకాయలు అండి, చాలా బాగుంటాయి. చూసారా తెల్ల వంకాయలు ఎంత బాగుందో. ఇదిగోండి ఒకటి వచ్చింది కదా తెల్ల వంకాయ.
ఈ వంకాయనైతే నేను ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ వంకాయ ఒకటే వచ్చింది కాబట్టి చక్కగా మనం సాంబార్లో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఎక్కువ వస్తే మనం ఫ్రై చేసుకోవచ్చు. చాలా బాగుంది కదా వంకాయ అయితే. అలాగే ఇంకా టమాటాలు కూడా ఉన్నాయి, చూద్దాం, అవి కూడా కోసేద్దాం. టమాటాలు మనకి పండక్కి వెళ్ళి వచ్చాక కొన్ని ముగ్గిపోయి ఉన్నాయి. అవి నేనైతే కోసేసాను, వీడియోలో కాకుండా నేను నార్మల్గా కోసాను అనమాట, కర్రీ చేద్దామని. ఇంకా ఉన్నాయి అయితే ఇప్పుడు నేను కోస్తున్నాను. చూడండి చాలా బాగా వచ్చాయి కదా. ఇలా మనము organic గా మనం ఎన్ని పండించుకున్నా చాలండి, ఎన్ని వచ్చినా చాలు. ఇక్కడైతే కాయలు ఉన్నాయి, ఇంకా అవి ముదరాలి, పరువు రాలేదు, ముదరాలి అని చెప్పేసి నేను ఉంచేసాను అనమాట. ఇలా ఇవి టమాటాలు ఎక్కువగా మంచిగా పెరగాలి అంటే మనము ఏం చేయాలి అంటే ఎండాకులు పండాకులు ఇవన్నీ ఉన్నాయి కదా, మొత్తం ఈ ముదరాకులన్నీ కూడా ఎండిపోయినాయి కట్ చేసేయాలన్నమాట. కట్ చేస్తే అప్పుడు మనకి చక్కగా కాయలు అయితే పెద్దగా తయారయ్యి మంచి హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు. ఇలా మనము అదంతా ఒగ్గిసామనుకోండి, చెట్టు నిండా ఆ ఎండాకులు పండాకులు ముదురాకులు అన్నీ ఉంచేసామనుకోండి, ఆ వాటికి మనం ఇచ్చే బలాన్ని అవి లాగేసుకుంటాయి. మనకు ఆ పిందెలు మాత్రం పిందెలు చిన్న చిన్న టమాటకాయలాగే ఉండిపోతాయి, అవే ముగ్గిపోతాయి. అలా కాకుండా మనము మంచి హార్వెస్ట్ తీసుకోవాలి అంటే ఏం చేయాలంటే మొత్తం ఇవన్నీ కూడా కట్ చేసేయాలన్నమాట. అప్పుడు మనకి గార్డెన్ కూడా నీట్గా అవుతుంది, అలాగే మన మొక్కకి ఉండే కాయలకు కూడా మంచి పోషణ అయితే అందుతుంది. మనం ఇచ్చే పోషకాలన్నీ కూడా డైరెక్ట్గా కాయలకే వెళ్తుంది. ఇలా మనము వేస్ట్ ఆకులన్నీ ముదరాకులన్నీ తీసేసేయాలి. నేను చేస్తున్నాను కదా, ఈ విధంగా చేసేస్తే సరిపోతుంది. మనకు అవన్నీ ఆకులు కంపోస్ట్ అయిపోతాయి. అలాగే మనకి ఈ నీట్గా కూడా ఉంటుంది గార్డెన్. ఇలా ఈ విధంగా టమాటా మొక్కలకే కాదు అన్ని రకాల మొక్కలు కూడా మనం చేసుకుంటే బాగుంటుంది. వంగ మొక్కలు అనగా ఇలా మనం బీరపాదులు ఒకటని కాదు అన్ని మొక్కలు కూడా ఈ విధమైన ఆ చిట్కా అయితే మనం బాగా ఉపయోగపడుతుంది. ఇలా చేస్తే మనకి చెత్త గార్డెన్లో చెత్త ఉండదు, మంచిగా వాటికైతే పోషకం అంతా అందుతాయి. ఇక్కడ వచ్చేసి నేను ఎర్ర తోటకూర అయితే కోస్తున్నాను. ఇవైతే పుట్టేసాయండి, పుట్టే వచ్చాయి విత్తనాలు, నేనైతే వేయలేదు. చక్కగా ఈ టబ్బులో అయితే వచ్చాయి, ఒక 5-6 మొక్కలు అయితే వచ్చాయి. నేను పప్పులో వేసేస్తాను, ఎందుకంటే వేపుడికి ఎక్కువగా దొరకలేదు కాబట్టి నేను వెయ్యాలని వేయలేదు తోటకూర, అందులో పుట్టాయి విత్తనాలకని చెప్పి తోటకూర ఉంచానన్నమాట మొక్క. అది గాలికి రాలి పడ్డాయి విత్తనాలు, మొలిచాయి చక్కగా. చూసారా పడిని మొలిచినవి చక్క బలంగా తయారయ్యాయి. మనం వేస్తే ఇంతలా రావే రావు అసలు. చూసారా? ఈ విధంగా తోటకూర లేతగా ఉండేటప్పుడు మనం ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. కానీ తక్కువే వచ్చింది కాబట్టి నేనైతే పప్పులో వేసేస్తాను, పర్వాలేదు. ఇంకా మనకి చామంతి పూలు పువ్వులన్నీ ఉన్నాయి గార్డెన్లో, అవి కోద్దాం. చామంతి పూలు ఇక్కడ చూసారా, వైట్ కలర్ చామంతి చాలా ముద్దు ముద్దుగా భలే ఉన్నాయి కదా, చాలా అందంగా వీడాయి. ఇవి కూడా నేను కట్ చేసేస్తున్నాను. పండక్కి వెళ్ళే ముందు కొన్ని కట్ చేస్తాను దేవుడికి పెట్టడానికి. ఇంకా పండక్కి వెళ్ళొచ్చాక ఉన్నాయన్నీ కట్ చేసేస్తున్నాను. ఎందుకంటే బాగా విడిచిపోయి అవి ఎండిపోతున్నాయి. లేదంటే నేను అస్సలు పువ్వులు కట్ చేయను, మొక్కలకే ఉంచుకుంటాను. అందంగా ఉంటుంది. నాకైతే మొక్కకుంటే ఇంకొక 4 రోజుల పువ్వు ఫ్రెష్గా ఉంటుంది. మనం కట్ చేసేస్తే ఒక్క రోజుతో ఆ పువ్వు అయిపోతుంది కదా. అలా కాకుండా మొక్కలకు ఉంచుకుంటేనే అందం. కానీ దేవుడికి పెడదామని చెప్పి నేను కొన్ని పూలైతే కోస్తున్నాను. ఇలా ఇవి కూడా కొన్ని కోస్తున్నాను అనమాట. అన్ని చెట్లకు మాత్రం నేను ఉంచకుండా ఎప్పుడు కూడా కొయ్యను. చెట్టుకు ఒక 2-3 పువ్వులు ఉంచైనా నేను కోస్తాను తప్ప నాకు మనసు ఒప్పదు పువ్వులు చెట్టు నుంచి కోసేయాలి అంటే. చెట్టుకు ఉంచుకొని చూసుకుంటేనే చాలా అందంగా అనిపిస్తుంది. ఇక్కడ బంతి పూలు కూడా కోసాను. ఎక్కువగా మనం చెట్టుకు ఉంచేసినా కూడా అవి ఎండిపోయి పోతాయి కదా అని చెప్పి బాగా విడిపోయిన దాకా ఉంచుతాను. అప్పుడు నేను కోసి దేవుడికైతే పెడుతూ ఉంటాను. ఈలోగా మనం కొన్ని రోజులైనా చెట్టుకి చూసుకోవచ్చు కదా. చూసారా అలా పువ్వులు అక్కడ అలా ఉంచేస్తే ఎలా ఎండిపోయావో. మళ్ళీ అలా ఎండిపోయినా సరే బాధ అనిపిస్తుంది. అందుకే కొన్ని పూలైతే నేను దేవుడికి పెడదామని కోసేస్తున్నాను. ఇలా వచ్చేసింది కదా మొత్తం ఇవన్నీ కూడా ఇలా కోసుకుంటున్నాను. ఇక్కడ కూడా ఒక వైట్ కలర్ చామంతి ఉంది, చాలా బాగుంది కదా. ఇది కూడా అందంగా వీడింది. ఇవి కూడా 2 కోసాను. తర్వాత ఇక్కడైతే రేర్ వెరైటీ అసలు గ్రీన్ కలర్ చామంతి, మన విజయనగరంలో ఎక్కడా దొరకని చామంతి. చాలా చాలా ముద్దు ముద్దుగా భలే ఉంది కదా, చాలా క్యూట్గా భలే ఉంది. చెట్టు కలర్ ఆకుల్లో కలిసిపోయే పువ్వులన్నమాట ఇవి. ఫస్ట్ టైం నేను పూయించగలిగాను. ఈ చామంతి మొక్కనైతే నాకు ఆదిలక్ష్మి అమ్మ ఇచ్చారు. Thank you so much అమ్మా. అలాగే ఇవన్నీ కూడా నేను కోసుకున్నాను కదా. ఇక్కడ చూసారా ఒక వెరైటీ డిసెంబరం పువ్వులు అనమాట. ఈ డిసెంబరం పువ్వులు అయితే వెరైటీగా ఉంటాయి చూడండి. డబల్ కలర్ వచ్చింది. ఎప్పుడు మీరు సింగిల్ డిసెంబరం పువ్వులే చూసుంటారు, సింగిల్ కలరు. కానీ ఈ డిసెంబరాలు అయితే డబల్ వచ్చింది. వైట్ కలర్ బార్డర్తో పర్పుల్ కలర్ పువ్వు అయితే వచ్చింది. చాలా అందంగా ఉంది. అలాగే ఇవి కూడా నేను పడిపోతున్నాయి అనమాట, అందుకే కోసేస్తున్నాను. ఇవి కూడా చాలా చక్కగా అందంగా ఉన్నాయి. ఈ పువ్వులు కూడా ఎక్కువ వస్తే మాల కట్టుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కొన్నే ఉన్నాయి కాబట్టి నేను కోసేస్తున్నాను. ఇక్కడ కూడా ఒక మందారం పువ్వు ఉంది, రేఖ మందారం, చాలా క్యూట్గా ఉంది కదా, కోసేసాను.
చూడండి, ఫైనల్గా ఇన్ని పువ్వులు అయితే వచ్చాయి. ఇంకా అన్నీ కోయలేదు, కొన్ని కొన్ని కోసాను దేవుడి కోసమని. మనం బయట కొని తెచ్చి పువ్వులు పూజిస్తే అంత సంతృప్తిగా ఉండదు మనసుకి. మన చేత్తో మనము ఒక మొక్కకి నీళ్లు పోసి పువ్వులు పూయించి ఆ పువ్వులు కోసి దేవుడికి ఒక్క పువ్వు పెట్టినా కూడా ప్రశాంతంగా పూజ అయితే ముగించినట్టు ఉంటుంది నాకైతే. చూడండి, ఫైనల్గా ఇవన్నీ కూడా నేను హార్వెస్ట్ అయితే చేయడం జరిగింది. ఎర్ర తోటకూర, వంకాయలు, టమాటాలు, పువ్వులు ఇవన్నీ కూడా మనము హార్వెస్ట్ అయితే చేయడం జరిగింది. కొన్ని కొన్ని వచ్చాయి కానీ సంతోషమే, మన గార్డెన్లో ఎన్ని వచ్చినా ఆనందమే. ఓకేనండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అందరూ కూడా వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. వీడియోని లైక్ చేయడం వలన ఇంకొంతమందికి ఈ వీడియో అయితే వెళ్తుంది, కొంతమందికైనా వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.